గుమగుమలాడే పచ్చి చేపల పులుసు రాగండి, సూపర్ స్మెల్ వస్తుందండి, బాగుంటుంది టేస్టీగా. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, చిక్కగా ఉండిద్ది. ముక్కలు చూడండి, ఏ ముక్కకు ఆ ముక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది కూర. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే Akshaya double four six vlogs Chirala నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి. ఫుల్ వీడియో చూడండి. చూడండి, పచ్చి చేపలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. మా ఆయన బజార్కి వెళ్ళి చేపలు తీసుకొచ్చాడండి. ఇలా సండే స్పెషల్ మా ఇంట్లో. మీరు కూడా చూద్దాం రండి వీడియోలోకి వెళ్ళి. వీటికి కావాల్సిన మసాలాలు చూడండి. రెండు టమాటాలు తీసుకున్నాను, కొంచెం పండు టమాటాలు రెండు టమాటాలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇవన్నీ మసాలా పేస్ట్ చేసుకోవాలి. అల్లం ముక్క మన టేస్ట్ మసాలా ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. నేను కొబ్బరి మాత్రం వేయలేదండి, కొబ్బరి అవాయిడ్ చేసి ఇవన్నీ వేసుకుంటున్నాను. అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ ఏంటంటే పేస్ట్ చేసి వేసుకుంటే బాగా టేస్ట్గా ఉండిద్ది. మీరు కూడా ఇలా ట్రై చేయండి మీ ఇంట్లో, బాగుంటాయి. రెండు పెద్ద ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. ఇలా అన్నీ ముక్కలు ముక్కలు కట్ చేసుకొని అన్నీ ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇలాగా పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ టేస్ట్కి ఇలా ఈ చేపలకి ఇలా పేస్ట్ చేసి వేసుకుంటేనే ఈ రాగండి చేపకి నీసు వాసన రాకోకుండా పర్ఫెక్ట్గా కూర వచ్చిద్ది. మీకు కూడా తప్పకుండా నచ్చిద్దండి కూర. మీరు కూడా వండుకొని మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలా వండాను నేను ఇవాళ సండే స్పెషల్ మా ఇంట్లో రాగండి చేపల పులుసు. చిన్నుల్లిపాయ కూడా వేసుకోవాలి. చిన్నుల్లిపాయలు కూడా బాగా ఒలుచుకొని ఒక పాయ సరిపోయిద్దండి, ఒక పాయి. ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని తర్వాత వాటిలో మనం తక్కువ మసాలా మన ఇంట్లో ఉన్న పదార్థాలతోనే కూర రెడీ చేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్టీగా. నేను ఇవాళ రాగండి చేపల పులుసు చేద్దామని రాగండి చేపలు తెప్పించాను మీకోసం. ఇప్పుడు ధనియాలు ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర. జీలకర్ర ఏంటంటే మంచి ఫ్లేవర్, టేస్టీగా అరుగుదల కూడా బాగుంటుందండి. ఇది వేసుకుంటే కూరకు టేస్ట్ వచ్చేది మెయిన్ పాయింట్ నేను జీలకర్ర అన్నిట్లో ఎక్కువ యూజ్ చేసే జీలకర్ర అండి. నేను జీలకర్ర కూడా ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేపలు తీసుకుంటున్నాను. శుభ్రం కడిగి పెట్టుకున్నాను, ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన పెట్టుకున్నాను చేపల్ని. ఇవన్నీ ఒక కడాయిలోకి తీసుకొని ఇట్లా విడివిడిగా పరుచుకోవాలి. అన్నీ వేసుకుంటున్నాను ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్కలాగా ఇలా వేసుకొని శుభ్రంగా వీటిల్లో మనకు కావాల్సిందని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. నేను నాలుగు చేపలు పక్కన పెట్టానండి, పిల్లలకి ఫ్రై చేద్దామని. స్పూన్ హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు ఉప్పు ఉప్పు కూడా వేసుకోవాలి. మనకి టేస్ట్ సరిపడా ఉప్పు, పులుసుకి టేస్ట్కి సరిపడా ఉప్పు చూడండి, ఉప్పు సరిపోయిద్ది. కల్లుప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పు ఇన్నాళ్ళు వేసి దాన్ని కాదు, కల్లుప్పు కూర టేస్ట్ అని నేను ఈ మధ్య వేయడం ట్రై చేస్తున్నానండి. కల్లుప్పు వేసుకుంటున్నాను. కారం ఒక రెండు టేబుల్ స్పూన్ కారం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి, మసాలాలో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి మనం చూసుకొని కారం వేసుకోవాలి. చేపల కూరలో కొంచెం కారం ఎక్కువే కావాలి కాబట్టి నేను పచ్చిమిరపకాయలు పేస్ట్ వేస్తున్నాను. చూడండి, మనం మిక్స్ చేసుకున్నవన్నీ పేస్ట్, ఆ పేస్ట్ మొత్తం ఈ చేపలకంతా పట్టించాలి. బాగా ముక్కలకంతా కలుపుకొని పట్టిద్దాం. బాగా కలుపుకోవాలి. ముక్కలు బా ఎంత బాగా మసాలా పట్టిస్తే అంత టేస్ట్ వచ్చిద్దండి. బాగా కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని మీరు కూడా రాగండి చేపలకు టేస్ట్ కూడా బాగుంటుందండి. పిల్లలు వద్దన్న వాళ్ళు కూడా తింటారు. ముళ్ళే ఎక్కువగా ఉండవండి, బాగుంటుంది టేస్ట్ కూర. చూడండి, ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. నేను చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. పులుపు సరిపడా, మీరు పులుపు ఎంత పులుపు వేసుకుంటారో అంత పులుపు సరిపడా చింతపండు. అన్నట్టు మర్చిపోయానండి, మనం మామిడికాయ కూడా వేసుకోవచ్చు చేపల్లో, మీకు నచ్చిద్ది. మామిడికాయ కూడా వేసుకొని టేస్ట్ ఈసారి ట్రై చేయండి. నేను కూడా మీకు చూపిస్తాను ఈసారి చేపలు తెచ్చినప్పుడు. ఈ పులుసు అంతా ముక్కలు మునిగేలాగా పులుసు పోసుకోవాలండి చూసుకొని. చూడండి, ముక్కలు ఇలా మునిగేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఏంది ఆయిల్ వేయలేదు అనుకుంటున్నారేమో, నేను ఇప్పుడు నెక్స్ట్ పులుసు పోసిన కానీ ఆయిల్ వేస్తానండి పైన. చూడండి, ఇలా ముక్కలు మునిగేలాగా పులుసు పోసుకొని ఇప్పుడు నేను ఆయిల్ తీసుకొని రెండు గిన్నె ఆయిల్ పోసుకుంటున్నాను. ఇలాగా కొంచెం చూసుకొని పులుసు పోసుకోండి మీరు కూడా. మీకు టేస్ట్కి ఎంత పులుసు కావాలి అన్నంలో కలుపుకోవడానికి అన్న వీలు బట్టే మీరు పోసుకోండి. ఉడకలేదు చూడండి, ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసుకొని కొంచెం చూడండి, రెండు టేబుల్ స్పూన్లు అంటే మూడు గంట రెండు గంటలు వేసుకున్నానండి ఆయిల్. ఆయిల్ ఎక్కువగా ఉండాలి చేపల కూరలోకి. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే ఈ సువాసన రాకోకుండా ఉండిద్ది. కరివేపాకు వేస్తున్నాను, రెండు రెమ్మలు కరివేపాకు. కరివేపాకు వేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఆ పక్కన అన్నం అన్నం కూడా పెట్టుకున్నాను, రైస్ రెడీ పెట్టుకున్నాను. ఇట్లా మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి చేపల కూర. పది నిమిషాల్లో ఉడికిద్ది. ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్గా ఉండిద్దండి కూర కూడా, మీకు నచ్చింది తప్పకుండా చూడండి. గుమ్మగుమ్మలాడే రాగండి చేపల పులుసు అండి. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి. గుమ్మ గుమ్మలాడిపోతుంది, మంచి స్మెల్ వస్తుందండి. సూపర్ టేస్ట్ బాగుంటుంది. పర్ఫెక్ట్గా వచ్చింది ముక్క, ఏ ముక్క ముక్క. స్టవ్ ఆపేస్తున్నాను. చూడండి, రెడీ అయిపోయింది కూర. ఇప్పుడు ప్లేట్ రెడీ చేసి పెట్టుకున్నాను. గుమ్మ గుమ్మలాడే రాగండ్ల పులుసు రెడీ. ఇలా మనం ముక్క చిదురైపోయిందని ఫస్ట్ చూడండి, ముక్క రెడీ తీసి పెట్టుకున్నాను. మాకు ఆదివారం స్పెషల్ చేపల పులుసు రాగండి చేపల పులుసు. అబ్బాయి రోజు ఏం చికెన్ తింటానని అది చేపలు తెప్పించాను. సండే సండే చికెనే తెచ్చుకుంటున్నాం కదండి, అందుకనే ఇవాళ చేపలు తీసుకురమ్మని చెప్పాను. చేపలు తీసుకొచ్చాడు. అవి వండి మీకోసం ఈ వీడియో పెట్టానండి. చూడండి, రైస్ వేడి వేడి రైస్ వేసుకొని తింటే ఉండిద్దండి, బాగుంటుంది. చూడండి, ఆయిల్ ఎట్లా పైకి తేలిందో, బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇలా వేసుకుంటే పిల్లలు కూడా తప్పకుండా ఇష్టపడతారు. చూడండి, రెడీ అయిపోయింది గుమగుమలాడే రాగండ్ల పులుసు. చాలా బాగా కాలుతుందండి రైస్, సూపర్గా ఉండిద్ది. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.